Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కే నాగూరు బాబుతో కోడికత్తి శ్రీనివాస్ తల్లి సావిత్రమ్మ గారు ఇప్పుడు మాతో ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని దాడి చేశారండి. జగన్మోహన్ రెడ్డి గారిని దాడి చేశారని ఐదు సంవత్సరాలు అయిందండి. కో జైల్లో ఎట్టారండి నా కొడుకుని. అప్పటి నుంచి కూడా ఐదు సంవత్సరాల మట్టి నుంచి జైల్లోనే మగ్గిపోతున్నారండి నా కొడుకు. అమ్మ నిన్న ఫోన్ చేసింది, అమ్మ ఇలాగా నేను కోర్టులో నిరాహార దీక్ష చేస్తున్నాను, నన్ను ఏం పట్టించుకోవట్లేదు మీరు కూడా అని అన్నారండి. సరే బాబా అని బయలుదేరిన కొడుకు నేను వచ్చామండి అక్కడికి. రేపు నుంచి నిరాహార దీక్ష చేస్తామండి. జగన్ గారు వచ్చి నా కొడుకు ఏదన్నా చెప్పింది నా కుటుంబాన్ని ఆదుకుంటారని ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నానండి. నా కొడుకుని విడిపిస్తారని వేడుకున్నాను. ఇక్కడ
మీరు దీక్ష చేయాలంటున్నారు కదా, ఎక్కడ చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ
విజయవాడలో ఎక్కడ చేయాలి?
చెప్పారు కదండి బాబు, సత్యం చెప్పాలి. నా కొడుకుని ఏదో విడుదల చేయాలండి. ఐదు సంవత్సరాలు పట్టించున్నారు కనుక పంపుతారు. ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ నెల ఈ నెల ఈ నెల అలాగే ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయిపోయిందండి. ఆరో సంవత్సరం వచ్చేదండి. ఓట్లు ఇంకా ఎన్నాలండి అన్న అత్యంతమంది కానివ్వండి. నా కొడుకుని మాత్రం కొడుకు
శ్రీనివాసరావు ఏం చెప్పారు?
అదండి. నేను ఇక్కడ చేస్తానమ్మా కోర్టులో, ఇక్కడ అక్కడ పిల్లోడు ఉన్నాక శ్రీనివాసరావు ఉన్నాక చేత జైలు చేస్తాను, నువ్వు మీరు అక్కడ అన్నయ్య నువ్వు వెళ్ళి అక్కడ దీక్ష చేయండి అమ్మ.
జై జైల్లో
మా ఆయన గారు కూడా వెళ్ళాలని పరిస్థితి అయిపోయింది. ఈవేళ రేపు కూడా చనిపోయింది. కొడుకు బెంగటి ఆదరించేవాడు పోషించేవాడు ఆడని మమ్మల్ని. ఆ కొడుకు అందులో ఉన్నాడు మగ్గుపోయి. ఎంత బెంగండి కన్నా తండ్రికి ఎంత బెంగ ఉంటుంది. అతను వదిలిపెట్టి నేను ఊరు వచ్చాను. అక్కడికి కొడుకు బాధ చూడలేక ఇక్కడికి వచ్చానండి నేను. అతను వదిలిపెట్టేసి అతని పరిస్థితి ఎలాగుందో అక్కడ చెప్పలేనండి. ముసలాయన సమ ఇంత పరిస్థితిలో కూడా నేను అంత దూరము మరొకటి రాలేదండి. నేనేదో ఓపిక పట్టుకుని జగన్ గారిని కొలుద్దారానండి. ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను కానీ నా ప్రయత్నం ఏమీ నెరవేరలేదు. నీ ఏదో బ్రతుకులాటికి నీ ఏదో కిందగా నా కొడుకుని నాలో పంపు చేసిండు బాబు అని అడుగుతారా, నన్ను కాళ్ళ మీద పడి ఏడుతారా బాబు. అవునండి.
ఇప్పుడు రా రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఆ ఎలక్షన్లో మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అప్పుడు నా మనసు ఎలా ఉంటే అలాగే వేస్తామండి.
ఇప్పుడు మీకు ఎవరెవరు
ఇప్పుడుగా తెరవలేదు కదండి, బుర్ర ఏకత్మన్నట్టు ఉన్నదండి నాకు. అప్పుడు మాకు ఎలా చెయ్యాలంటే అప్పుడు చేస్తానండి.
ఇప్పుడు మీరు దీక్ష చేయాలనుకుంటున్నారు కదా, మీకు ఎవరెవరు మద్దతు ఇస్తామంటున్నారు?
మాకు దళితులు అండి, ద దళితులు ఉన్నారండి.
దళితులు.
ఆరు చాలామంది వచ్చారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదండి సార్. మరి ఇంకా ఉంది నా కొడుకుని కూడుకొచ్చారండి జనం. రేపు వస్తారు, రేపు రేపు నుంచి కూర్చో. అంతవరకు ఎందుకు ముఖ్యమంత్రి గారు వచ్చి నా కొడుకుని విడుదల చేసి, అంతవరకు ఎందుకండి బాబు వాళ్ళు వీళ్ళు రావటం ఎందుకు, నా కొడుకుని విడుదల చేసి మా కుటుంబం ఆదుకుంటారని ముఖ్యమంత్రి గారిని దాన్ని బట్టి వేడుకున్నాను బాబు.
మీరు ఇప్పుడు దీక్ష చేయాల చేయాలనుకుంటున్నారు కదా, ఏ ఏ సంఘాలు చేయాలనుకుంటున్నారు మీరు?
ఆ టయానికి ఎక్కడ టైం అవును సార్.
ఎవరెవరు మీకు సహాయ సహకారాలు?
దీక్ష మా మా కుటుంబం చేయాలనుకుంటున్నామండి. మాకు మైనార్టీ సంఘాలు, మా దళిత సంఘాలు కలిసి వస్తే కూడా మేము అందరితో కలిసి చేస్తామండి.
రేపు
ఎక్కడ అన్నది మేము దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ దుర్గమ్మ మాతని దర్శనం చేసుకుని ఎక్కడ అన్నది రేపు నిర్ణయించుకుంటామండి.
రేపు ఎలక్షన్ రాబోతున్నాయి కదా, దానికి మీరు ఏ పార్టీ సపోర్ట్ చేస్తారు?
ఏమన్నా సార్, ఎవరి ఇష్టం వాళ్ళది. ఏం చేస్తామంటే ఏం చెప్తాం, మనకు నచ్చిన పార్టీకి ఓటేసుకుంటాం అంతే.